ఎన్నో పోషక విలువలతో కూడిన కర్డ్ రైస్ని తయారు చేసుకోవడానికి, అంటే పెరుగన్నాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ముందు రోజు రాత్రే వేడివేడిగా వండిన అన్నాన్ని కొద్దిగా తీసుకొని ఒక గరిటెను కానీ స్పూన్ కానీ తీసుకొని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత కాసేపు పక్కకు పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒకటిన్నర కప్పు పాలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. అన్నాన్ని పాలలో మిక్స్ అయిపోయే విధంగా వేడిగా ఉన్నప్పుడు పోస్తే విరిగినట్టు అయిపోతాయి. చల్లారిన తర్వాత మాత్రం పోయాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసి బాగా మిక్స్ చేసేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్కి అది గడ్డలాగా తోడుకుపోతుంది అనమాట. ముందుగానే మనం డైరెక్ట్గా పెరుగు వేసినట్లయితే ముందు రోజు నెక్స్ట్ డే మార్నింగ్కి అది పులుపెక్కిపోతుంది. That సమ్మర్ కదా, మనకి తొందరగా పులుపు అనేది ఎక్కిపోతుంది. ఇలాగా పాలను వేసి తోడు పెట్టుకున్నట్టు చేసినట్లయితే కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత దాని మీద ఉల్లిపాయ ముక్కలు, ఇలాగ పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక చిటికెడు వామును కూడా నలిపి అందులో చల్లుకోవడం వల్ల మంచి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇది పెట్టడం అనేది ఎంతో మంచిదనమాట. ఇలా మూత పెట్టేసి ఉంచగానే నెక్స్ట్ డే మార్నింగ్కి అది తోడుకుపోయి పెరుగులాగా అయ్యి మొత్తం అంతా రైస్ అంతా ఈ అబ్జార్బ్ చేసేసుకుంటుంది అనమాట. ఇలా గట్టిగా అయిపోతుంది. తర్వాత మనం దాంట్లో కొద్దిగా వాటర్, ఉప్పు, తర్వాత కావాలంటే అవసరాన్ని బట్టి ఒక గరిటె పెరుగు కూడా వేసుకుని మిక్స్ చేసుకుని తింటే ఎంతో రుచికరమైన పెరుగన్నం అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో అనేక రకమైన పోషక విలువలు అని చెప్పుకున్నాం కదా. దాంట్లో ఆనియన్స్లోనేమో విటమిన్స్, ప్రోబయోటిక్స్ అండ్ యాంటాక్సిడెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. అలాగే మనకి పెరుగులో విటమిన్స్, కాల్షియము, ప్రోటీన్ ఇవ మొదలైనవన్నీ ఉంటాయి. అలాగే మిర్చిలో కూడా మనకి డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి. వాము కూడా మనకి అరుగుదలకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ కర్డ్ రైస్ని నేను రెగ్యులర్గా మా పిల్లల కోసం తయారు చేస్తూ ఉంటాను సమ్మర్లో. అయితే ఆనియన్స్ అనేవి కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుందని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసు.